K Knowledge, G Gives, V Victory. Our channel K G V Devotional Channel. Please like and share, subscribe. ఓం నమ శివాయ. ఇంతకుముందు వీడియోలో మనం గుంప శ్రీ సోమేశ్వర స్వామి వారి గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మండలం కురుపాం ప్రధాన రహదారిలో వెలసి ఉన్న స్వయంభులింగంగా వెలసి ఉన్న శ్రీ ధూళికేశ్వర స్వామి వారి గురించి తెలుసుకుందాం. రోడ్డు మధ్యలో స్వయంభులింగంగా వెలసిన ఈ దేవుడు దుమ్ము ధూళిల మధ్య ఉన్నాడని ఈ స్వామివారిని ధూళికేశ్వర స్వామిగా పేరు వచ్చినది.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాషితశోభితలింగం
ఆయన దుమ్ము ధూళిలో ఉంటాడేమో కానీ భక్తుల జీవితాలలో ఏర్పడే కష్టాలు ఆపదలు అనే దుమ్ము ధూళిలను వదిలించడంలో మాత్రం
జన్మజదుఃఖవినాశకలింగం తత్ర నమామి సదా పుష్పసదార్చితలింగం
మేనేజర్గా గుమ్మలక్ష్మీపురంలో పనిచేస్తున్నాను. ఆ టైంలో నాకు అనిపించింది, మీదనే ఆ స్తంభాలు కట్టారు, షెడ్ వేద్దామని.
పరాత్పరం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
ఆ షెడ్ వేశాను. తర్వాత మా అమ్మగారు మా అన్నయ్య గారు అన్నారు, చుట్టూ కాంపౌండ్ వాల్ కట్టమని. చుట్టూ కాంపౌండ్ వాల్ అంతా కట్టాను. ఆ తర్వాత కొన్నాళ్ళకి నేను రిటైర్మెంట్ అయిన తర్వాత రెండు వేల పన్నెండులో వెంకటేశ్వర ప్రార్థనా మందిరాన్ని కట్టాను.
లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే.
దానికి కొంతమంది దాతలు సహకారం చేశారు. శ్రీ ధూళికేశ్వర స్వామి ఆలయం స్వయంభూ శివలింగం. దాన్ని ఎవరు అక్కడ శివలింగాన్ని ఎక్కడి నుంచి తెచ్చి పెట్టలేదు, భూమిలో పుట్టిన శివలింగం. దానికి ప్రతిష్ఠ పంతొమ్మిది వందల యాభై ఐదులో పేకిటి శంకర్రావు గారితో జరిగింది. గుడి నిర్మాణానికి ఆనాడు శోభ ఆర్అండ్బి సూపరింటెండెంట్ ఇంజనీర్ రామిరెడ్డి గారు సహకరించారు.
బ్రహ్మమురారిసురార్చితలింగం
మాకు కురుపాం కిషోర్ చంద్ర సూర్యనారాయణ బాబు గారు రా లెటర్ రాయబట్టి నాకు ఈ పనులన్నీ అయ్యేవి.
నిర్మలభాషితశోభితలింగం
మా రాజు మా కురుపాం రాజు గారికి, రామిరెడ్డి గారికి కూడా నా యొక్క ధన్యవాదాలు.
జన్మజదుఃఖవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
కోవిలి ఎప్పుడు కూడా భక్తులతో కిటకిటలు ఆడుతుంది. ఎందుకంటే అన్ని శివాలయాలు కురుపాంలో, ఎందుకంటే పెద్ద శివాలయాలు ఉన్నాయి. ఈ శివ ఈ శ్రీ ధూళికేశ్వర స్వామి ఆలయానికి భక్తుల తాకిడి ఎక్కువ.
దేవమునిప్రవరార్చితలింగం కామదహనకరుణాకరలింగం
చాలా మంది రుద్రాభిషేకాలు చేస్తారు, చాలా పూజలు చేసుకుంటారు అన్నీ. శ్రీ వెంకటేశ్వర ప్రార్థనా మందిరం ఎందుకు కట్టామంటే, నేను ఆంధ్ర యూనివర్సిటీలో చదువుకున్నప్పుడు అక్కడ వెంకటేశ్వర ప్రేయర్ హాల్ ఉండేది ఆంధ్ర యూనివర్సిటీలో.
రావణదర్పవినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
నాకు అలాంటిది ఒక చిన్న ప్రేయర్ హాల్ కట్టాలని అనిపించింది. అందుకే దీనికి వెంకటేశ్వర ప్రార్థనా మందిరం అని పెట్టాను.
సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
సోమేశ్వర స్వామి ఆలయాన్ని కూడా కాపార ఫౌండేషన్ కాపారపు శివునాయుడు గారు చాలా అభివృద్ధి చేస్తున్నారు. ఈ మధ్యనే ఎండోన్మెంట్స్ డిపార్ట్మెంట్ నుంచి గుంప సోమేశ్వర ఆలయ అభివృద్ధి పనుల కోసం ఒక కోటి రూపాయలు శాంక్షన్ అయింది. ఈ మధ్యనే గుంప సోమేశ్వర స్వామి ఆలయానికి కూడా ఇరవై ఐదు వేల రూపాయలు బ్యాటరీ ఇన్వర్టర్ తీసుకెళ్లి ఒక పదిహేను రోజులు శివరాత్రి ఈ రెండు వేల ఇరవై నాలుగు మహాశివరాత్రి ముందు పది పది పదిహేను రోజుల ముందు వాళ్ళకి అప్పచెప్పాను.
కనకమహామణిభూషితలింగం ఫణిపరివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క గ్రా మీ యొక్క గ్రామాల్లో ఆలయాల్ని అభివృద్ధి చేసుకొని పరిశుభ్రత పరిశుభ్రతకు చాలా విలువ విలువనివ్వాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం
ఆపదల్లో కష్టాల్లో భక్తులు వెన్నంటే ఉండి భక్తులు కాపాడే శ్రీ ధూళికేశ్వర స్వామిని దర్శించి ఆయన ఆశీస్సులు పొందాం కదా. నెక్స్ట్ వీడియోలో కురుపాంలోనే ఉన్న ఉగంపేట కొండ మీద ఉన్న శ్రీ ఉమామహేశ్వర సూర్యనారాయణ స్వామి వారి గురించి తెలుసుకుందాం.
సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరున్నా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం
మా వీడియోస్ని లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓం నమః శివాయ. K Knowledge, G Gives, V Victory. Our channel K G V Devotional Channel. Please like and share, subscribe.
పరివేష్టితలింగం సర్వసముద్ర.